బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారములకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు ఆధ్యాత్మిక జ్ఞానంను పొందాలి అంటే నిశ్శబ్దాన్ని సాధన చేయటం అది వల్లే సాధ్యమవుతుంది. ఎందుకు అంటే జ్ఞానం మనకు మన లోపల ఉదయించాలి అంటే ప్రాపంచిక జీవనాన్ని మరి కొంచెం మార్చుకోవాలి. ప్రాపంచ జీవనాన్ని సహితంగా ఆధ్యాత్మికంగా మనం మలుచుకోవాలి. నిశ్చలత్వం అనేది జీవనం లేకపోవటం అని కాదు, అది జీవితాన్ని నియంత్రించటం. అంటే ఏమీ లేకుండా మౌనంగా ఉంటే వీళ్ళకి జీవితమే లేదు, లైఫే లేదు, ఎప్పుడు ఇలాగే ఉంటారు అనుకుంటారు. అది అది అసలైనది కాదు. వారికి జీవితం అంటే ఏంటో తెలుసు, జీవిత పరమార్థం తెలుసు, జీవిత లక్ష్యము తెలుసు. సాధనలో ఉన్నప్పుడు నిశ్చలత్వంలో ఉండటం అనేది జీవితాన్ని నియంత్రించటానికి ఒక ముఖ్యమైనటువంటి గుణం. నిశ్శబ్ద శక్తి సదా నిర్మాణాత్మకమైనది. మౌన అభ్యాసం మన అంతర్ ప్రకృతిని దర్శించటానికి సహకరిస్తుంది. అంతర్శుద్ధి కూడా అవుతూ ఉంటుంది. అందువల్ల జ్ఞానులు చాలా సమయం మౌనంలోనే గడుపుతూ ఉంటారు. మనకు ప్రశాంతమైన మనసు లేకపోతే, అల్లకల్లోలంగా మన మనసు ఉన్నప్పుడు కల్లోలమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. దీన్ని నియంత్రించలేకపోతే జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులను చలించకుండా స్థిరంగా ఉండలేము. అందుకే మనం మౌనము అనేది కూడా అవసరమే. జీవితంలోని అనేక కలతలకు, చింతలకు కారణం వాటి పట్ల మన వైఖరిని మనం ఎప్పుడైనా ఆలోచించామా? నెపోలియన్ అనేక రాజ్యాలను జయించి అక్కడి నుండి దోచుకున్న సంపత్తో ఫ్రాన్స్కు తిరిగి వస్తున్న సమయం అది. అతని సైన్యం అనేక ప్రాంతాల నుంచి దోచుకున్న నిధులను తీసుకువెళ్తూ ఉంది. వీటిలో కొన్ని గాడిదలపైన, కొన్ని గుర్రాలపైన, మరికొన్ని నిధి సంచులను సైనికులు తమ వీపులపై మోసుకు వెళ్తూ ఉన్నారు. అలాంటి సంచిని తన వీపుపై మోస్తున్న ఒక సైనికుని మనసులో ఎన్నో ఆలోచనలు ముదులుతూ ఉన్నాయి. ఈ భారం అంతా తాను ఎందుకు మోస్తున్నాడా అని ఇలా ఆలోచిస్తున్నాడు. ఈ సంచి చాలా బరువుగా ఉంది, దానిలో ఏముందో నాకు తెలియదు, నాకు చాలా ఆకలిగా ఉంది, ఈ చలిలో నడవటం చాలా కష్టంగా ఉంది, ఆకలితోనూ దాహంతోనూ ఇలాగే వెళ్తూ ఉంటే నేను తొందరలో చనిపోతాను అనే ఆలోచన వచ్చింది. అలసిపోయి తన సొంత ఆలోచనలో మునిగిపోయి ఉన్న ఈ సైనికుడిని చూసి నెపోలియన్ ఇలా అడిగాడు, ఈ సంచిలో ఏముందో తెలుసా అని. దానికి ఆ సైనికుడు, అయ్యా, నేను ఏం మోస్తున్నానో నాకు తెలియదు, అన్నాడు. నెపోలియన్ సంచి తెరిచి చూడమన్నాడు. సైనికుడు తన సంచి నిండా దోచుకున్న నిధుల్లోని బంగారపు విలువైన ఆభరణాలు కనిపించాయి. నెపోలియన్ ఇలా అన్నాడు, ఈ రోజు నుండి ఇదంతా నీదే, తీసుకో అన్నాడు. కొద్ది క్షణాల క్రితం బరువుగా ఉన్న సంచిని మోసుకువెళ్తున్నందుకు తనకు తానే తిట్టుకున్న ఆ సైనికుడు ఆ సంచిలో బంగారం, విలువైన ఆభరణాలు ఉన్నాయని తెలియగానే తన వైఖరి వెంటనే మారిపోయింది. శరీరం అంతా ఆనందం వ్యాపించి ఒక్కసారిగా అతనికి ఎంతో బలం వచ్చేసినట్లుగా అనిపించింది. ఇప్పుడు ఆ సైనికుడు ఇంటికి చేరుకునే తొందరలోనే ఉన్నాడు. అలసటంతా పోయింది. ఊహించలేంత వేగంగా పరిగెడుతూ ఉన్నాడు. మన సానుకూల దృక్పథం, పాజిటివ్ యాటిట్యూడ్ జీవితం పట్ల అనంతమైన శక్తిని ఎలా తీసుకురాగలదో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది కదా. అదే దృక్పథం ప్రతికూలంగా ఉంటే అది మన జీవితాన్ని ఎంతో నిష్పత్తుగా, నిశ్చి బలహీనంగా మారుస్తూ ఉంటుంది. మన వైఖరి మన ప్రపంచ ప్రాపంచిక జీవితాన్ని మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది. చదువు విషయంలోనూ అంతే. చదువు పట్ల మరి ధ్యాస ఉండాలి, ఉత్సాహం ఉన్నప్పుడే చక్కగా చదువుకోగలుగుతూ ఉంటారు. చదువు పట్ల ఉత్సాహం ఉన్న పిల్లలు, చదువు అంటే ఎలాంటి ఉత్సాహం లేని పిల్లల వైఖరిలో ఎంతో తేడా ఉంటుందో గమనించవచ్చు. ఇకపోతే మనము ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ మోక్షాన్ని పొందాలి అనుకుంటూ ఉంటాం. అయితే మోక్షం పొందాలి అంటే చనిపోవాలేమో అనుకుంటారు. ఆధ్యాత్మిక యాత్రలో చనిపోవటం పరమ లక్ష్యం కాదు, జీవిత పరమ లక్ష్యాన్ని మోక్త మోక్షాన్ని పొందటమే అని అంటూ ఉంటారు. మోక్షం పొందాలంటే చస్తేనే కదా అనుకుంటారు. అలా కాదు, చనిపోతే ముక్తి లభిస్తుంది కానీ మోక్షం కాదు కదా. ఇక్కడ అద్భుతమైన జ్ఞానం వేద శాస్త్రాల్లో కూడా మనకు చెప్పనే చెప్పారు. ఏమని? మోక్షం అంటే మోహమును క్షయింప చేసుకోవాలి, నశింప చేసుకోవాలి, అప్పుడు ముక్తి మోక్షం అనేది లభిస్తూ ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అందుకనే కృష్ణ పరమాత్మ అర్జునుడికి మాటి మాటికి ఇదే చెప్పాడు, నువ్వు మోహమును వదులు, నీ ఎదురుగా ఉన్న వాళ్ళు తాతలు ముత్తాతలు అని కాదు, వాళ్ళందరూ ఎప్పుడూ చనిపోయే ఉన్నారు అధర్మంలో అని. అలాగే మోహం ఎప్పుడైతే వదిలాడో అర్జునుడు యుద్ధం చేయగలిగాడు. మోహం ఉన్నప్పుడు గాండీవాన్ని వదిలేశాడు. మరి మోహాన్ని పోగొట్టుకుంటే ముక్తి పొందుతారు.
అంటే జన్మ రాహిత్యం పొందుతారు అనుకుంటారు. జన్మ రాహిత్యము అంటే మోహంను వదలాలి. మోహంతో పాటు ఈర్ష, ద్వేషం, అసూయ, మరి కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు వీటన్నిటిని వదిలేస్తే ఇక ఖాతాలు అనేవి లేవు. వీటిని డిలీట్ చేసుకొని నశింప చేసుకుంటే ధ్యాన యోగాలతోటి ఇక జన్మలు అనేవి ఉండదు. అప్పుడు మోక్షం అనేది పొందుతాము. జ్ఞానము, జ్ఞాన అగ్ని మన కర్మల్ని దగ్ధం చేస్తుందని గీతలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మోహాన్ని వదలటం ఎంత అవసరమో ఆధ్యాత్మికంలో. ఇప్పుడు మనం ఆ సైనికుడు మోహం ఉంది కాబట్టి ఎక్కడ లేని ఓపికతోటి పరుగులు తీశాడు. అంతకుముందు నీరసంగా ఉన్నాడు. ప్రపంచాన్ని సరైన దృక్కోణం నుండి చూడటానికే సరైన దృక్పథాన్ని పెంపొందించుకోవటం మనకు చాలా అవసరము, సహాయపడుతుంది కూడా. ఏదైనా పని పట్ల మనం కృత్రిమంగా నవ్వను, ఆనందాన్ని వ్యక్తం చేస్తే క్రమంగా ఆ కృత్రిమ ఆనందము మన సహజ ఆనందంగా మారే అవకాశం కూడా ఉంటుంది. అందుకనే సదా మీకు మీరు చేరుకోవాల్సిన గమ్యాన్ని, మీరు పొందిన దాన్ని సదా స్మృతిలో చేసుకుంటూ ఉంటే, మరి ఊహ అంటే విజువలైజేషన్ చెయ్యండి. మేము అది పొందాము, పరంధామానికి వెళ్ళాము, దేవాత్మలం, దివ్యాత్మలం, నా లోపల పరం లైట్, పరం ప్రకాశం ఉంది, నేను బేహద్దు అవ్యక్త స్వరూపమును, మరి నేను బేహద్దుకే బేహద్దు ఫరిస్తాను అని ఈ విధంగా డబల్ లైట్ స్వరూపాన్ని అనుకొని మనం సంకల్పం చేస్తూ విజువలైజేషన్ చేసుకుంటే భలే అది కృత్రిమంగా ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క స్థితి, స్మృతి స్వరూపము సహజంగానే మనదయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే సదా మరి ఉత్సాహంగాను ఆనందంగాను మనము ఉండాలి. ఆనంద బలమైన గాలిలాగా వ్యాపిస్తూ ఉంటుంది. మన సానుకూల ఆలోచనలు అందరినీ ఆకట్టుకుంటాయి. మన వైఖరి యొక్క వ్యక్తీకరణ మన జీవితం. వివిధ పరిస్థితుల్లో ఒక మనిషి చేసే అన్ని కార్యకలాపాల్లో సరైన వైఖరి వ్యక్తీకరణమే మనిషి యొక్క సమతుల్య మానసిక స్థితి. విస్తృత కోణంలో ఇది అతని స్వభావం యొక్క ప్రతిబింబము. కాబట్టి మనము ఇలాంటి విషయాలు గురువుల ద్వారా, పరమాత్మ ద్వారా, సత్సంగత్యం ద్వారా పొందవచ్చు. ఆ దివ్య జ్యోతి ప్రకాశము వల్లనే మనం మాట్లాడగలుగుతున్నాం, కదలగలుగుతూ ఉన్నాం, పని చేయగలుగుతున్నాం. భలే అది మనకి కంటికి కనిపించదు. ఆత్మ దివ్య ప్రకాశము, మళ్ళా ఊర్జ, ఆత్మ యొక్క ఓజస్సు అది మనని నడిపిస్తూ ఉంటుంది. ఆ దివ్య జ్యోతి ప్రకాశము మన జీవితంలోకి అనుభవంలో అనుభవంలోకి రావాలంటే ఆధ్యాత్మిక అన్వేషణను తీవ్రతరం చెయ్యాలి. వ్యతిరేక భావాలతో ప్రారంభిస్తే అది పెద్ద ఆటంకంగా మారుతుంది. ఏది ఉత్తమమైనదో దానికే మొదటి స్థానం ఇవ్వాలి. జీవితం అంటే వికాసానికి సంబంధించిన ప్రశ్న. జీవితం ప్రతి ఒక్కరికి ప్రత్యేక పాఠం బోధిస్తూ ఉంటుంది. ఆ పాఠం నుండి తప్పించుకోవటం లేక భగవంతునితో సంబంధం తెంచుకోవటం ఎవరికీ సాధ్యం కాదు. పరమాత్మతో మన సంబంధం తెంచుకున్నా ఆయన సంబంధం తెంచుకోడు. ఎందుకంటే ఆత్మ పరమాత్మల యొక్క భగవంతుడికి భక్తుడికి ఉన్నటువంటి సంబంధము పూర్తిగా జన్మ జన్మాంతరాల అవినాభావ సంబంధము. కనుక ఇచ్చటకు బద్ధుడమయ్యే మన భగవంతుని కోరిక అనుసారంగా మనం చేయటానికి పరమాత్మ మన సెలక్షన్ చేసుకున్నారు, విశ్వం మనని సెలక్షన్ చేసుకున్నారు. అది మనం తప్పకుండా సాధించాలి, ఈ జీవితంలో దాన్ని పొందాలి అనుకోవటమే ముఖ్యమైనది. కాబట్టి ఇప్పుడు మనం ఈ విషయాలను తెలుసుకొని పరమాత్మని యొక్క స్వరూపాన్ని, పరమాత్మని యొక్క స్థితిని అర్థం చేసుకొని ఆల్మైటీ అథారిటీ తోటి కనెక్షన్ జోడించి పవరు పొందితే మనలో ఉన్న పవరు రీ జనరేట్ అవుతూ ఉంటుంది. యాక్టివేషన్ అయ్యే కొద్దీ మన స్థితిగతులు, దినచర్య, స్మృతి, దృష్టి, వృత్తి, కృతి అన్నీ కూడా మారిపోతాయి. పరమాత్మతోటి సదా అనుసంధానమై ఉంటే ఆయన పవరు ఊర్జ మనకు వస్తూ ఉంది. ఆయన ఆరాలో మనం ఉంటే మనకు ఆయన పవర్స్ వచ్చినప్పుడు బాప్ సమానమైనటువంటి స్థితి మనకు లభిస్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానమును మరి సాక్షి బెహన్ ద్వారా కూడా మనకు చెప్పిస్తూ ఉన్నారు. ఈ యొక్క లైవ్ వెబ్సైట్లో మీరు చూసినట్టయితే మరి లైక్ చేసి కామెంట్ పెడుతూ సబ్స్క్రైబ్ చేస్తే మా ఛానల్ని మీకు నోటిఫికేషన్ రూపంలో అన్ని వీడియోలు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.